Welcome back to my work channel. మొత్తానికి అయితే ఈరోజు పొద్దు నుంచి అయితే గోడలు నిన్న వచ్చేసి ఆ పారు ఆ పారు నేను మా సీనియర్ అయితే నేను మా కెమెరామ్యాన్ అయితే కట్టాను ఫ్రెండ్స్. అది అది పారు. ఈరోజు అయితే మేము పొద్దు నుంచి అయితే అక్కడి నుంచి అయితే అది మూడు పార్లు అయితే కట్టుకొని వచ్చినాం మేమైతే. ఇదిగోండి ఈ పారు ఆ పారు ఆ పారు. ఇంకా మాకు ఇద్దరే కాదు, రేపు ఇద్దరికి చేసినాం కాబట్టి నేను మా కెమెరామ్యాన్కి సాయంత్రం అయింది నిన్న. ఈరోజు ఇద్దో మా సీనియర్ వచ్చినాడు, మా పెద్దన్న. ఏమన్నా దిగు. ఈ అడ్డాలు అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మొత్తం అయితే ఇప్పుడు దాదాపు దీని హైట్ పొడికి రావాలా మొత్తం మన కింది మీదకి. మళ్ళీ పిల్లర్స్ కట్టేది ఉంది. మా సీనియర్ చూపిస్తాం వర్క్ చేస్తున్నాడు మా సీనియర్. వచ్చాడు రేపు ఎనాలు నిన్న బాగా రెస్ట్ చేసుకున్నాడు మా senior.
Hello friends, how are you? చాలా వర్క్ అయితే కానీ భీముల మీద భీముల పైనుంచి వరుస కడుతున్నాం ఫ్రెండ్స్. మటంగా చుట్టూరు నిన్న వచ్చేసి ఇవాళ కావాల కట్టి పెట్టారు. మా మా మనిషి కట్టి పెట్టాడు.
నిన్న బాగా రెస్ట్ చేసుకున్నాడు.
ఇవాళ వచ్చేసి అడ్డం గోడలు ఇవి తుంటలు అన్ని కొలతలు పెట్టి కడతాను ఫ్రెండ్స్. దీనిపైన ఒక మూడు వరుసలు పెట్టినాము. దీనిపైన కట్టేసి మటసంగా మట్టి పొడిగా దొలియాల. మళ్ళా పొడిగా దొలిచాక మళ్ళీ దానిపైన ఇంకా వేరే పని పని ఉంది, పిల్లర్లు వేయాలా చూసి. అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్?
అందరు బాగున్నారు నీ దయగా.
అందరు బాగుండాలని కోరుకుంటున్నాం. Bye friends.
ఏంది బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే అయితే కట్టాలా. ఇదే కిచెన్, ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకైతే బెడ్రూమ్ చౌకం ఎంత పంతొమ్మిది తొమ్మిదిన్నర కదా. ఇది ఫ్రెండ్స్, ఇది బెడ్రూము, అది బెడ్రూము, లెట్రిన్ బాత్రూము. ఇప్పటికైతే మనకి వర్షం బాగా పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పొద్దునుంచి వర్షం అయితే ఇప్పుడు తగ్గింది కొద్దిగా. ఇప్పుడు పడుతుంది ఏం ఫ్రెండ్స్, మధ్యాహ్నం నుంచి పనికి వచ్చాము లేవో డౌటే. ఇప్పుడైతే మేము అన్నానికి పోతున్నాము. అన్నానికి పోతున్నప్పుడు అయితే మేము వీడియో తీసుకుని పోతున్నాం అట్లా అనమాట. చూద్దాం, మధ్యాహ్నం నుంచి వాన పడింది అనుకో ఇంకా రెస్ట్ ఫ్రెండ్స్ మనకైతే పని. వాన పడకపోతే పనికి వచ్చి ఇంకా అది అది కట్టేది ఉంది వరకు, ఇంకా ఇది కట్టేది ఉంది వరకు అయితే ఇట్లా మొత్తం కట్టి పెడితే మొత్తం ఇంకా దాని లెవెల్ మొత్తం వేసి పొడిగా వేయాలి ఫ్రెండ్స్ అన్నమాట. అక్కడ ఎలా అది కట్టాలా అది కట్టాలా మొత్తం పూడిగా దీని లెవెల్ అయితే వచ్చేస్తుంది మొత్తం. ఓ దగ్గర దగ్గర ఇంకో టిప్పర్ పడుతుంది ఫ్రెండ్స్ పొడిగా. అక్కడ కట్టాలా అక్కడ కట్టాలా. కానీ ఫ్రెండ్స్ ముందర మెట్లు కట్టేది ఇంకా ఇది కట్టాలి ఫ్రెండ్స్. ఇంకా గుంతకి ఏం లేదు ఫ్రెండ్స్. ఇంకా గుంతకి అయితే ఇంకా బండలు వేసి అంటే బెడ్ హైట్ కట్టాలి. దిగాని గుంత బెడ్ హైట్ కట్టేది ఉంటుంది. బెడ్ హైట్ కట్టి ఇంకా దీనికైతే కంకర వేసేయాలి మొత్తం కింద మీదకి కంకర వేసేయాలి. ఆ నుంచి ఇటు దగ్గర బండలు పరిచి కడ్డీలు కట్టేసి కంకర వేసేయాలి ఫ్రెండ్స్ దీనికైతే. ఇంకా ఇక్కడైతే రెండు మెట్లు కట్టేది ఉంది కదా. ఇప్పుడే పొద్దునుంచి కట్టాం కూడా ఇది. ఇక్కడైతే ఇంకొక రెండు మూడు మెట్లు వస్తాయి ఇంకా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మెట్లు కడితేనే కదా మనకు వచ్చేది. ఈ మెట్లు కడితేనే మన గోడ బాగా కనిచేది. ఈ మెట్లు కట్టలేక ఎటు ఎక్కి రావాలా అటు దుంకాలి, ఇంకా అవతలకి ఇతలకి దుంకుతుండాలి ఫ్రెండ్స్. ఇంకా అందుకోసమే మెట్లు కట్టాలి. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే వర్షం పడకపోతే మధ్యాహ్నం నుంచి మెట్లు కట్టేది. చెప్పండి సీనియర్.
బండాలే.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా మరి చూసే వాళ్ళు కొద్దిగా కామెంట్ చేయండి. నా వీడియో ఎట్లా కనిపించిందో బాగా కనిపిస్తే కామెంట్ చేయండి. ఇంకా బాగా కనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పనా.
ఏం ఫ్రెండ్స్, దీనికి మటసంగా మెట్లు కట్టాలి ఫ్రెండ్స్. మధ్యాహ్నం నుంచి ఇప్పుడు భోజనానికి పోతున్నాము. దీనికి మటసంగా మెట్లు ఏర్పాటు చేస్తే ఎక్కడికి దిగనీకి బాగుంటుంది బాగుంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం నుంచి వాన పడలేదు, మధ్యాహ్నం నుంచి పనికి వచ్చాము నేను మా సీనియర్ అయితే. ఇదిగోండి ఈ గోడ అయితే కడుతున్నాం వెనకల పారు. చెప్పనా చెప్పనా మధ్యాహ్నం వచ్చినామా నేను.
హలో ఫ్రెండ్స్, how are you? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్?
అందరు బాగున్నారు నా.
మధ్యాహ్నం గోడ కడుతున్నాం ఫ్రెండ్స్. ఈ అడ్డగోడలు ఇవి ఇవి అన్నీ కడుతున్నాం ఫ్రెండ్స్. వాన పడింటే కన్నా ఇంకా ఇంటికి ఇంకా సొంతలోనే ఇంకా వాన వల్లే కాబట్టి మడసంగా ఈ గోడ అంతా కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. అడుగు మొత్తం లేపి కింది మిందికి చేస్తున్నాం ఫ్రెండ్స్. యార్ రఫీ బాత్ కర్.
అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక పారు ఉంది లోపల, అది ఒకటి తెస్తే మొత్తం పారు అయిపోయినట్టు ఇంకా మొత్తం. రేపు వచ్చి రింగులు కట్టి దీనికి కడ్డీలు కట్ చేసుకొని కట్టాలి ఫ్రెండ్స్. దీనికైతే ఇంకా పిల్లర్స్ మొత్తం అయితే మొత్తం అయిపోయినాయి గోడలు మొత్తం. ఇంకొక వరుస పెడితే ఇది కానీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఏం కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమైనా ఉంటే డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉండాలా ఏమైనా మాట్లాడమంటారా? చెప్పనా సీనా, సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు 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 చెప్పు.
బ్రదర్ పనెల్లా నాకు మా అన్న నేర్పించాడు. మా అన్న పెద్ద మేధావి. ఏ ఏరా సాడ చేస్తాను మా అన్న పని, నేను ఇలా చేస్తానా ఫ్రెండ్స్. అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్?
అందరూ బాగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని.
బాయ్ ఫ్రెండ్స్, సపరేట్ చేసుకోండి బ్రదర్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఫ్రెండ్స్.